welcome to tv triple nine news దేవేందర్ అశ్వాపురం మండలం నియోజకవర్గం పినుపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో మండేపూడి సాంబశివరావు అధ్యక్షతన సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి స్వర్గీయ సీతారాం యేచూరి సంతాప సభ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంజి రమేష్ సిపిఎం పార్టీ మండల నాయకులు యూనియన్ నాయకులు ఏచూరి చిత్రపటానికి పులమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఆయన లేని లోటు సీపీఎం పార్టీకి కాదు భారతదేశ ప్రజలకు తీరని లోటు సీనియర్ పార్టీ నాయకులు స్వర్గం బాలనర్సయ్య తెలిపారు ఏజే రమేష్ మాట్లాడుతూ ఏజూరి విద్యార్థి దశ నుండి పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఇటు పార్టీకి అటు దేశానికి ఎనలేని సేవలు చేశారని ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అని మనమంతా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని పార్టీ నాయకులకు కార్యకర్తలకు తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐటియు యూనియన్ జిల్లా నాయకులు గద్దల శ్రీనివాస్ హెవీ వాటర్ ప్లాంట్ యూనియన్ నాయకులు శ్రీనివాసరావు ఐద్వా మండల కార్యదర్శి పుల పద్మ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు Why should I take a first pi reach of sociedad under the juniorع Bref Hiya, Janana Sijını, who you asked him St이나 Budgadu, and new pan studio, per bus learn over. How

నిన్న దాకా మొన్న దాకా ఉండి ఆయన నేలకొరిగినటువంటి అమరవీరుడు కామె సీతారామేశ్వరి గారు అంతేకాదు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ భారతదేశానికి నూతన విద్యా విధానాన్ని పట్టుకొచ్చారు ఆ నూతన విద్యా విధానం అంటే అప్పట్లో ఫేమస్ ఏంటంటే కంప్యూటర్లు రాజీవ్ గాంధీ ఆ విద్యా విధానం తీసుకొచ్చినప్పుడే రాజీవ్ గాంధీ హయాంలోనే కంప్యూటర్లు వచ్చేసి భారతదేశం బ్రహ్మాండం ముందుకెళ్ళిపోద్ది అని చెప్పేసినటువంటి ఆ నూతన విద్యా విధానంలో ఉన్నటువంటి భారతదేశాలు డైరెక్ట్ గా విద్యార్థి ఉద్యమంలో ఉన్న ఆయన యొక్క క్రియాశీలకమైన పార్టీని గుర్తించి అప్పటికే పార్టీ సభ్యుడిగా ఉన్నాడు ఆయన మేధస్సును గుర్తించినటువంటి పార్టీ ఆయన్ని ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే పార్టీ సెంట్రల్ కమిటీ మెంబర్ అయ్యాడు కేవలం ముప్పై ఐదు సంవత్సరాల వయసు అంటే మామూలు విషయం కాదు పార్టీ సెంట్రల్ కమిటీకి ఇప్పటిదాకా ఎన్నికైనటువంటి అతి తక్కువ వయసు నాయకులు అంటే కేంద్ర కమిటీ అంటే నిర్ణయాల్ని ఈ భారతదేశ రాజకీయాల్లో సిపిఎం పార్టీ యొక్క పాత్రని ప్రజల దుర్బర పరిస్థితుల్ని కార్మిక వర్గం ఎదుర్కొంటున్న వారిని ప్రభుత్వ విధానాల్ని సునిశ్చితంగా చర్చించి దానికి ప్రత్యామ్నాయ విధానాలను రూపకల్పన చేసేటువంటి అత్యంత కీలకమైనటువంటి అత్యున్నతమైనటువంటి కమిటీ సిపిఎం పార్టీలో కేంద్ర కమిటీ ఆ కేంద్ర కమిటీకి కమిటీ సీతారాం ముప్పై సంవత్సరాల వయసులోనే ఆయన ఎన్నికారు ఇది మామూలు విషయం కాదు ఆయనకు ఉన్నటువంటి అపారమైనటువంటి విజ్ఞానాన్ని మార్క్సిస్ట్ భావజాలాన్ని అంటిపెట్టుకొని పనిచేసేటువంటి ఆ తీరి ఆయన్ని అక్కడ దాకా తీసుకెళ్ళింది ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక వెళ్ళి తిరిగి చూడలేదు కమిటీ హరికృష్ణ సింగ్ సూర్జిత్ గారి సాహచర్యంలో కమిటీ ఈఎంఎస్ నమ్ము